వాగార్ధ సంపృక్తో వాగార్ధ ప్రతిపత్తి జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరః. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఆచార్యదేవతాభ్యో నమః, సభాభ్యో నమః. తిరువూరు శేషమణీంద్ర ఆశ్రమం. ప్రతిరోజు కూడా గురువుల మాటగా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా శ్రీ భగవద్గీత 11వ శ్లోకాన్ని, 5వ అధ్యాయంలోని 11వ శ్లోకం చెప్పుకుంటున్నాం. ఇందులో ఏం చెప్పబడుతుందంటే, కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంఘం తత్వాత్మశుద్ధయే అని చెప్పబడుతుంది. అంటే కర్మయోగులు ఎవరైతే ఉంటారో వారు తమ యొక్క చిత్తశుద్ధి కోసము ఫలాసక్తిని వదిలిపెట్టి, అహంకారము మమకారాలను కూడా వదిలిపెట్టి, శరీరముతోనూ మనస్సుతోనూ బుద్ధితోనూ ఇంద్రియాలతోనూ కూడా ఆయా కర్మలను ఆచరిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు యోగిగా ఉండదలుచుకున్నవారు, అభ్యాసం చేసేవారు, సాధన చేసేవారు తమ యొక్క మనసులో చిత్తశుద్ధి కోసమని మనం చేసేటటువంటి పనులు పనులు ఫలాసక్తిని వదిలిపెట్టి, అహంకారం మమకారాలను కూడా వదిలిపెట్టి, తన శరీరంతో మనస్సుతోటి బుద్ధితోటి ఇంద్రియాలతోనూ కూడా ఆయా కర్మలు ఆచరిస్తూ ఉంటారని చెప్పబడుతుంది. అలా ఎప్పుడైతే చేస్తూ ఉన్నారో వాటి యొక్క ఫలితం ఏదైతే ఉంటుందో పాపపుణ్యాలన్నీ కూడా వారికి అంటవు. అవి తామరాకు మీద నీటి బొట్టు వలె ఉంటాయి అని చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా నిత్యంగా చేసేటటువంటి పనులు ఆచరిస్తూనే ఉండాలి. అదేవిధంగా భగవంతుని యొక్క ఆధ్యాత్మిక చింతన కూడా ఉండాలి. అంటే కుటుంబం కోసము, సమాజం కోసము తను వ్యవహారిక పనులన్నీ కూడా ఆచరిస్తూ తన యొక్క ఆత్మశుద్ధి కోసము, తను భక్తి మార్గంలో ఉండటం కోసము భగవంతుని మీద ధ్యాస ఉంచి ఫలితాన్ని కోరకుండా, అహంకారం లేకుండా, మమకారాలను వదిలిపెట్టి ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో, ఎవరైతే తామరాకు మీద నీటి బొట్టులాగా, అంటే తామరాకు వ్యవహారికమైనటువంటి పనులు, నీటి బొట్టు తను చేసేటటువంటి మంచి ఆ ఆచరణ ఫలాసక్తి లేని ఆచరణ ఉంటే అప్పుడు అవి వాటి యొక్క ఫలితము అంటుకోదు అని చెప్తుంది.
అదేవిధంగా ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆధ్యాత్మిక అనేది కొంత వయసు వస్తేనే కాదు, చిన్నప్పటి నుంచి అభ్యాసం కలగాలి. మానవునికి ప్రకృతి యొక్క పనులు, వ్యవహారికమైన పనులు ఒక పక్షికి రెక్కైతే, ఒక రెక్కైతే రెండవ రెక్క ఆధ్యాత్మిక తత్వము. ఈ ఆధ్యాత్మికత్వంలో పెరిగిన వారు ఎప్పుడు కూడా సంప్రదాయాన్ని వదిలిపెట్టరు. తన యొక్క ఉనికి ఏదైతే ఉందో తనని చూసుకుంటుంటాడు, తనలో భగవంతుని కూడా చూసుకుంటుంటాడు అని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక అందరూ కూడా ఆచరించి ధన్యులవుతారని చెప్తున్నాం. ఈ యొక్క వీడియోలకి మీరందరూ ప్రోత్సహిస్తూ, లైక్ చేస్తూ, తర్వాత కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.